ఆమదాలవలస నియోజకవర్గంలో పార్టీ బలపరచడానికి చేపట్టిన విస్తృత కార్యక్రమాల్లో భాగంగా మండల, పట్టణ క్రమశిక్షణ కమిటీలు, యూత్ కమిటీలు, విప్లవ్ కమిటీలు మరియు బూతు కమిటీల ప్రాథమిక సభ్యుల నియామక కార్యక్రమం గురువారం ఆమదాలవలసలోని శారదా కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ సంస్థాగత బలం పెంపు దిశగా ఈ సమావేశం ఎంతో కీలకమని చెప్పారు. క్షేత్రస్థాయిలో పార్టీ వ్యాప్తిని మరింత విస్తరించేందుకు నాయకులు, కార్యకర్తలు ఒక్కటిగా సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. పార్టీ లక్ష్యాలు, ప్రజా సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి బూతు స్థాయికి తీసుకెళ్లే బాధ్యత ఈ కొత్త కమిటీలదేనని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రాథమిక సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ కోట్లాది రూపాయలు డబ్బు తీసుకొస్తున్నాం. ఏ పనికి అడ్డు లేదు. పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తున్నాం. ఒకవేళ సెలవు వస్తే ముందు రోజు ఇస్తున్నాం. ఉద్యోగస్తులకి ఒకటో తారీఖు ఇస్తున్నాం. రిటైర్మెంట్ ఉద్యోగులకి ఒకటో తారీఖు ఇస్తున్నాం. గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. అప్పు తేవాలా, అప్పు తెచ్చి ఇవ్వాలా. ఈ రోజు.
మీ అందరూ వాళ్ళకి బూత్, మన బూత్ తాలూకా ఆ పోలింగ్ స్టేషన్ తాలూకా ఓటర్ లిస్టులు ఇస్తాం. ఆ ఓటర్ లిస్టులు ఎప్పుడు ఇస్తామో తెలుసా? ఎన్నికల కమిషన్ మనకి ఏ సంవత్సరం తెస్తుందో తెలుసా? రెండు వేల రెండవ సంవత్సరం తెస్తుంది. ఎప్పుడుదండి? ఎప్పుడుది? గట్టి చెప్పండి. వెనక ఏ వెనక రెండు వేల రెండు. రెండు వేల రెండు ఓటర్ లిస్టులో చూస్తే ఎక్కడ ఉన్నోళ్ళు సగం పేర్లు ఉండవు. ఉంటాయా? అలా రామంది, నరసింహరావుది, అలా ముసలోళ్ళు అందరిది, అలా వెంకటది ఇలా ఉంటాయి తప్ప ఉంటాయా? ఉండవు. అప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఓటర్లని మనం అందరం కూడా నమోదు చెయ్యాలి. ఏం చేయాలి? మీరందరూ ఎవరితో గొడవ అంటానికి పనికిరాదు. ఏయ్, నిన్న నేను ఓటేశాను, ఇప్పుడు నాకు ఓట్లేదేంటని. దీనినే స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ రేపు వచ్చే నెల ప్రారంభమవుతుంది. నిన్న ఆల్రెడీ అధికారులకి శిక్షణ ఇచ్చారు. రేపు మళ్ళా బూత్లో లేదంటే కూడా శిక్షణ ఇస్తాం, మన పార్టీ కూడా ఇస్తాం. ఓన్లీ బిఎల్ఎస్ పిలిచి దానిపైన మీ అందరికీ తగిన శిక్షణ ఇస్తాం. అరవై రోజులే దాని సమయం. ఎందుకంటే నేను ఎన్నికల కమిషన్ దగ్గరికి మన పార్టీ తరఫున ఐదుగురు సభ్యులను పంపిస్తే ఆ సభ్యుల్లో కూడా నేను ఒక్కడని. నేనే వెళ్ళాను ఢిల్లీ, ఐదుగురు సభ్యుల్లో నేను ఒకడిని.
కాబట్టి మీరందరూ పల్లా శ్రీనివాస్ గారు, నేను, ముగ్గురు పార్లమెంట్ సభ్యులు కలిపి ఐదుగురు కమిటీ సభ్యులు వెళ్ళాం. ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళాం, అన్ని విషయాలు మాట్లాడాం. ఆ రోజు మనమే చెప్పాం, ఎవరైతే బిఎల్ఓస్ గా పనిచేస్తున్నారో వాళ్ళకి రెమ్యూనరేషన్ చాలా తక్కువ ఇస్తున్నారు, రెమ్యూనరేషన్ పెంచాలని చెప్పాం. ఆయన ఎన్నికల కమిషన్ చెప్పాడు. ఎంతవరకు మేము పద్దెనిమిది రాష్ట్రాలు మాట్లాడాం, ఎవరు కూడా బిఎల్ఓకి రెమ్యూనరేషన్ పెంచమని ఒకరు చెప్పాలా, మీరే చెప్పారు. కాబట్టి రెమ్యూనరేషన్ పెంచుతామని ఈరోజు బిఎల్ఓస్ కూడా రెమ్యూనరేషన్ పెంచారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కూడా మన పార్టీయే నాయకత్వం అందించాం, మన పార్టీయే. అంటే ఇవన్నీ కూడా మీరు అందరం ప్రతి ఒక్కరు కూడా ఓటర్ నమోదు నెల రోజుల్లోనే చేయించాలి. తర్వాత పదిహేను రోజుల తర్వాత లిస్ట్ ఇస్తారు, మళ్ళీ ఇంకా తక్కువ ఉంటే మరికొద్ది టైం ఇస్తారు. మొత్తం గడువు కేటాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలానే ఈరోజు మన కమిటీలు ఎమ్మెల్యేలుగా మేము ఎన్నికవుతాం. ఎన్ని అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ మాతో ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. ఇప్పుడు ఇక్కడ మీరందరూ కూడా మన పార్టీ ప్రతినిధులు, మీరందరూ.
మన ఆమదాలవలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాలవలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.